హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Himabindu. ఈరోజు ఆలుగడ్డ టమాటా కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపించేస్తాను. ఫస్ట్గా 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని పోపు గింజలు, కరివేపాకు, అంతే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసి కలిపేసుకున్నాను. అది మంచిగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అంతే కొంచెం పసుపు, అది కూడా వేసి మనం మంచిగా కలిపేసుకుందాము. ఇలా మంచిగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా మగ్గిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఆలుగడ్డ అది కూడా మంచిగా కలిపేసుకొని కొంచెం ఉప్పు చల్లుకోవాలండి. ఎందుకంటే ఆలుగడ్డలు మగ్గుతాయి కొంచెం ఉప్పు వేసుకోవడం వల్ల. మూత పెట్టేసుకుందాం. ఆలుగడ్డ మగ్గిన తర్వాత టమాటా కూడా వేసి కలిపేసుకుందాం. అవి కూడా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి అది కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. కొన్ని వాటరు మనకు గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకొని అది కూడా మంచిగా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలండి, మనకి ఎంతో రుచికరమైన ఆలుగడ్డ టమాటా గ్రేవీ కర్రీ తయారైపోతుంది. మీరే చూడొచ్చు. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర చల్లాను, అంతే. ఒక 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకున్నాం అనుకోండి. చూసారా మీరు ఎంత బాగా కుదిరిందో ఆలుగడ్డ టమాటా, చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ ఈజీ, కానీ టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. Thanks అండి. Thanks for watching. Please subscribe my channel. Thank you. మనం మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. Thank you.